నిజామాబాద్ జిల్లా శ్రీరాంసాగర్ ప్రాజెక్టు మొన్నటి వరకు నీరు లేక వెలవెలబోయింది. గత 3-4 రోజుల్లో కురుస్తున్న వర్షాలతో వరద ప్రవాహంతో ఒక్కసారిగా శ్రీరాం సాగర్ ప్రాజెక్టు నిండుకుండలా చూపరులను ఆకట్టుకుంటుంది. ప్రస్తుత నీటిమట్టం ఇన్ ఫ్లో 19,150 క్యూసెక్కులు ఉండగా, అవుట్ ఫ్లో 564 క్యూసెక్కులుగా ఉన్నట్టు ప్రాజెక్ట్ అధికారులు తెలిపారు. శ్రీరాం సాగర్ ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటిమట్టం 1091 అడుగులు 85 టీఎంసీలుగా ఉండగా ప్రస్తుత నీటిమట్టం 1071 50 అడుగులు 26.096 టీఎంసీలకు చేరింది. అయితే గతేడాది ఇదే సమయానికి 1083 90 అడుగులు 56 308 టీఎంసీలులకు చేరింది. పెద్ద గత సంవత్సరానికి ఈ సంవత్సరంకి తేడా ఉందని తెలిపారు. ప్రాజెక్టులోకి జూన్ నుండి ఇప్పటి వరకు 20 టీఎంసీల నీరు చేరింది. ఇంకా భారీగా వర్షాలు కురిస్తే పూర్తిస్థాయి నీటి మట్టానికి చేరుతుందని తెలిపారు. అలాగే శ్రీరాంసాగర్ ప్రాజెక్టు ఆయకట్టు రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.